Hello foodies, welcome back to Indian traditional foods. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఏంటి అంటే సమ్మర్ ఎండింగ్లో దొరికే చింత చిగురుతో చికెన్ కర్రీని ఎప్పుడైనా తిన్నారా? ఏంటి చింత చిగురుతో చికెనా అని మీకు కొత్తగా అనిపిస్తుంది. కానీ చింత చిగురుతో ఇలా చికెన్ని ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా అసలు అదిరిపోవాల్సిందే. అది ఎలా ప్రిపేర్ చేయాలో అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న అర కేజీ చికెన్ అయితే తీసుకోండి. ఇక్కడ అర కేజీ చికెన్కి వంద గ్రాముల వరకు చింత చిగురునైతే తీసుకోండి. ఈ చింత చిగురును గుప్పెడుగా ఒక చేతిలో తీసుకొని చక్కగా క్రష్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చింత చిగురునంతా క్రష్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. తర్వాత కడాయినైతే తీసుకొని అందులో సిక్స్టీ ఎంఎల్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఓ మూడు పచ్చిమిరపకాయలనైతే నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఓ రెండు ఉల్లిగడ్డల్ని సన్నగా తరిగి అయితే యాడ్ చేసుకోండి. ఉల్లిగడ్డలు మెత్తబడడానికి అర స్పూన్ వరకు ఉప్పునైతే యాడ్ చేసుకోండి. ఓ రెండు నిమిషాల పాటు మూతనైతే పెట్టేద్దాం. ఉల్లిగడ్డలు ఇలా గోధుమ రంగు వచ్చిన తర్వాత అందులోనే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాం. తర్వాత చికెన్ పై మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. రెండు నిమిషాల తర్వాత చికెన్లో ఉన్న పచ్చి వాసనంతా వెళ్ళిన తర్వాత అందులోనే అర స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి చక్కగా చికెన్కి అయితే పట్టిద్దాం. తర్వాత అందులోనే రెండు స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకుందాం. కారం తక్కువ తినేవారైతే కారాన్ని తక్కువగా వాడుకోవచ్చు. కారం ఇలా వేసిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చాక అందులోనే రెండు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు చికెన్ని లో ఫ్లేమ్లో పది నిమిషాల వరకు ఉడికించుకుందాం. పది నిమిషాల తర్వాత అయితే చికెన్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు అందులోనే మనం ముందుగానే క్రష్ చేసి పెట్టుకున్న చింత చిగురునైతే యాడ్ చేసుకుందాం. ఇలా చింత చిగురును యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ రెండు లేదా మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనైతే ఉడకబెట్టుకుందాం. మూడు నిమిషాల తర్వాత అయితే చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు అందులోనే అర స్పూన్ వరకు ధనియా పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత అర స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసి చక్కగా చికెన్కి అయితే ఇలా పట్టిద్దాం.
చివరిగా ఇలా కొత్తిమీరను యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చింత చిగురుతో ఇలా చికెన్ని వండుకొని వేడి వేడి అన్నంలో తింటా ఉంటే మజానే వేరనమాట. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్స్ వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching video.